అంటే సంధ్య, ఆఫీస్లో అందరూ అరకెళ్దామన్నారు. సన్నీ అని ఒకడున్నాడు.
ఉంటాడు ఏంటి, ఉంటుంది కదా.
నువ్వు ఆగవే చారు. ఉంది. యాక్చువల్గా తను నేను వస్తానంటే నువ్వు వస్తానన్నది. ఏమ్మా, నా కాపురం కూలిపోయినట్టుంది. అంటే తను వస్తానంటే నేను వస్తానన్నాను. సంధ్య, నువ్వేం కంగారు పడకలే, నేను రానని చెప్పేశానులే.
అమ్మగారు అమ్మోరయ్యేలోపు నిజం చెప్పేయండి సార్.
సంధ్య, యాక్చువల్లీ ఏం జరిగిందంటే, తను వస్తానంటే నేను వస్తా అన్నాను, నేను వస్తానంటే తను చచ్చినా రానన్నది. అందుకనే ఆఫీస్లో అందరూ ఒక సైడ్ అయిపోయారు, నన్ను ఒక్కడిని ఒక సైడ్ చేస్తారు.
అరకిలో బిర్యానీ తింటే అరగంట నడవలేవు, నీకు అరకు కావాల్సి వచ్చిందా? పానీపూరి తినడానికి పక్క రోడ్డుకి నన్ను తీసుకెళ్ళవు గాని ఆఫీస్ అమ్మాయిని మాత్రం అరకు తీసుకెళ్తావు.
దేవుడా, నువ్వు నన్ను ఏదో ఒకటి చేసి కాపాడు.